Hi viewers, hello, welcome to our channel Dhanas Vlogs Telugu 2 and subscribe my channel, like, share, don't forget comment.
March 30వ తారీఖు అమావాస్య తరువాత ఉగాది రానుంది. ఈ ఉగాది రోజున kodukulu unnavaru ఈ పరిహారం చేయండి. ఎందుకంటే అమావాస్య వెంటనే, అంటే అమావాస్య తర్వాత వెంటనే ఉగాది వస్తుంది కనుక kodukulu unnavaru ఈ పరిహారం చేస్తే ఎలాంటి
శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం నెంబర్ 1 వాశీకరణ స్పెషలిస్ట్ పండిత్ నంబూదరి. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడగా లేకపోవటం, రాజకీయం, వామచార దోషం, మీ ఎటువంటి సమస్యలు అయినా 24 గంటల్లో పరిష్కారం లభించును. వారి యొక్క సెల్ నెంబర్ వచ్చి 9043637512. మీకు ఎటువంటి పర్సనల్ సమస్యలు ఉన్నా తప్పకుండా 24 గంటల్లోనే పరిష్కారం లభించును. గురువు గారిని నమ్మకంతో సంప్రదించండి. మీకున్నటువంటి సమస్యలను తొలగించుకోండి.
గండమైన తప్పకుండా తొలగిపోతుంది. మీ పిల్లలకి ఏవైనా దోషాలు ఉన్నా తొలగిపోతాయి. kodukulu అంటే ఇంటి వారసులు, కూతుర్లు అంటే ఇంటి మహాలక్ష్ములు. అయితే kodukulu ఇంట్లోనే ఉండి తమ యొక్క వంశాన్ని వృద్ధి చేస్తూ ఉంటారు, వంశాభివృద్ధిని చేస్తూ ఉంటారు kodukulu. అందువల్ల కొడుకుని వంశోద్ధారకుడు అని కూడా పిలుస్తూ ఉంటారు. kodukulu అంటే కొంచెం ఎక్కువగా ప్రేమ ఉంటుంది. ప్రేమ కంటే బాధ్యత కూడా ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే తమ వంశాన్ని నిలబెట్టేవారు కాబట్టి. ఎప్పుడూ కూడా తల్లి తండ్రి కళ్ళ ముందే ఉంటూ వారి బాగోగులు చూసుకుంటూ వారి యొక్క వంశాన్ని వృద్ధి చేస్తూ వంశాభి వృద్ధిని చేస్తూ ఉంటారు. అలాంటి kodukulu బాగుంటేనే ఇల్లు బాగుంటుంది, వారి వంశం బాగుంటుంది. అయితే కొడుకులకి ఎప్పుడూ కూడా ఏ చిన్న హాని జరిగినా ఏ తల్లి తండ్రి కూడా చూసి తట్టుకోలేరు. అలానే kodukulu ఎప్పుడూ కూడా అంటే కొంచెం అడ్డదారిలో వెళ్ళినా, లేదా చెప్పితే వినకపోయినా, మొండిగా ప్రవర్తించినా, డబ్బుని సంపాదించకపోగా ఉన్న డబ్బుని కూడా ఖర్చు చేయటం, చెడు అలవాట్లకి బానిసగా మారటం, అలానే తప్పుదోవ పట్టటం, ఇలాంటివి ఏ తల్లి తండ్రి కూడా చూస్తూ తట్టుకోలేరు. తమ kodukulu ఎప్పుడూ కూడా బాగుండాలి అని, అందరిలా బాగా సంపాదిస్తూ మంచి పేరు ప్రతిష్టను మోయాలి అని, మంచి పేరుగా పరువుగా ఉండాలి అని ప్రతి తల్లి తండ్రి కూడా ఆశిస్తూ ఉంటారు. అలాంటి kodukulu ఎప్పుడూ కూడా తమ ఇంట్లో ఉంటే తమకి ఎప్పుడూ కూడా ఆనందంగా ఉంటుంది అని, అలానే తమ పిల్లలు ఎప్పుడూ కూడా సంతోషంగా ఉండాలి అని అనుకుంటూ ఉంటారు. అయితే తమ పిల్లల సంతోషాన్నే కోరుకుంటూ ఉంటారు. తమ పిల్లలకి ఏ చిన్న గాయం అయినా సరే తమ kodukulu ఎప్పుడూ కూడా ఆరోగ్యంగా ఉండాలి అని, బాగా సంపాదించాలి అని, మంచి నడక నడవడిక ఉండాలి అని ప్రతి తల్లిదండ్రి కూడా కోరుకుంటూ ఉంటారు. అయితే తమ kodukulu ఎప్పుడూ కూడా సంతోషంగా ఉండాలి అని భావిస్తూ ఉంటారు. మరి తమ kodukulu ఎప్పుడూ కూడా బాగుండాలి, వంశాభివృద్ధి చేయాలి, తమ ఇంట్లో కలకలలాడుతూ ఉండాలి అనుకుంటారు. వారి కాలికి ముళ్ళు కుచ్చినా సరే వీరు బాధపడతారు. వారికి ఏ చిన్న ఆపద వచ్చినా వీరు చాలా బాధపడుతూ ఉంటారు. అలానే వీరు వాహనాలు నడిపినప్పుడు కూడా వారికి ఎలాంటి వాహనాల దోషాలు లేకుండా ఉండాలని కూడా ప్రతి తల్లిదండ్రి పూజలు చేస్తూ ఉంటారు. అలానే వారు చేసేటటువంటి ఏ పూజలు అయినా, ఎంతటి పూజలు అయినా, ఏ పరిహారాలు అయినా తమ పిల్లల బాగోగు కోసం మాత్రమే. వారు ఏది చేసినా తమ పిల్లల కోసమే చేస్తూ ఉంటారు. ఎంత కష్టపడినా సరే తాము పిల్లలు బాగుండాలి, తమ కుటుంబం బాగుండాలి, వారి పిల్లలు అలానే వారి వంశం బాగుండాలి అని కష్టపడుతూ ఉంటారు. ఇక అలాంటి కొడుకులకి ఏ సమస్య లేకుండా ఉండాలి అని చూసుకుంటూ ఉంటారు. అయితే ఇంట్లో ఆడపిల్లలు మహాలక్ష్ములు, వారు ఇంట్లో ఉంటేనే ఇంటికి కళ. అలానే kodukulu ఇంటి వంశాభివృద్ధి చేసేవారు, వంశోద్ధారకులు. కనుక ఇంట్లో kodukulu కూడా అంతే. kodukulu కూతుర్లు ఇద్దరికీ కూడా సమానమైనటువంటి అంటే ప్రేమ ఉంటుంది. కానీ kodukulu ఇంటి దగ్గరే ఉండి వంశాభివృద్ధి చేసేవారు కనుక, అలానే kodukulu అంటే మగపిల్లలు. మగపిల్లలు కాస్త మొండిగా ఉంటారు కనుక వారిపైన గ్రహాల దోషాలు ఎక్కువగా ఉంటాయి. గ్రహాలు అనుకూలించకపోవటం వల్ల వారికి కొన్ని రకాలైనటువంటి చెడు అలవాట్లు వచ్చే అవకాశం ఉంటుంది. వాటి నుండి కూడా నివారించుకొని ఈ నూతన సంవత్సరం అంతా కూడా బాగా ఉండి వారి పిల్లలు బాగా సంపాదించి వారికి మంచి పేరుని తెచ్చిపెట్టాలి అంటే ఖచ్చితంగా ఉగాది రోజున kodukulu ఉన్నవారు ఈ పరిహారం చేయండి. లేదంటే కష్టాలు తప్పవు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఉగాది అమావాస్య తర్వాత వస్తుంది కనుక. ఇక kodukulu ఉన్నవారు మాత్రం తప్పకుండా ఈ పరిహారాన్ని చేయండి. ఉగాది అనేది నూతన సంవత్సరం, తెలుగువారి యొక్క నూతన సంవత్సర ప్రారంభం కనుక ఉగాది రోజున చేసేటటువంటి పరిహారాలు ఏవైనా మంచి ఫలితాన్ని తెచ్చిపెడతాయి. ముఖ్యంగా kodukulu ఉన్నవారు ఈ పరిహారాన్ని చేస్తే గనక వారికి నూతన సంవత్సరం అంతా కూడా బాగా కలిసి వస్తుంది. జాతకరీత్యా కూడా ఎలాంటి దోషాలు ఉండవు అని చెప్పుకోవచ్చు. ఇక kodukulu ఉన్నవారు ఖచ్చితంగా ఈ పరిహారాన్ని చేసి తీరాల్సిందే. ఈ పరిహారం వల్ల మీ చుట్టూ ఉండే దరిద్రాలు అన్నీ తొలగిపోతాయి. ఘోరమైనటువంటి దృష్టి దోషాలు సైతం తొలగిపోతాయి. దుష్టశక్తుల ప్రభావం సైతం తొలగిపోతుంది. గ్రహ దోషాలు, గ్రహ బాధలు సైతం తొలగిపోయి అదృష్టం అనేది ఖచ్చితంగా కలిసి వస్తుంది.
అయితే నూతన సంవత్సర ప్రారంభం రోజు మనం ఎన్నో దైవాలను పూజిస్తాము, దేవాలయాలని సందర్శించుకుంటాము, అలానే పంచాంగ శ్రవణాన్ని చేయించుకుంటూ ఉంటాము, నూతన వస్త్రాలను ధరిస్తాము, ఉగాది పచ్చడను తయారు చేసి ఇరుగు పొరుగు వారికి పెట్టి తాము కూడా స్వీకరిస్తూ ఉంటారు. అయితే ఈ ఉగాది పండగ ఎంతో పవిత్రమైనది. ఎందుకంటే బ్రహ్మదేవుడు సృష్టిని సృష్టించింది కూడా ఉగాది రోజునే అని, ఈ సృష్టి ప్రారంభమయ్యింది కూడా ఉగాది రోజునే అని శాస్త్రాలు వేదాలు చెబుతున్నాయి. ఈ ఉగాది రోజు నుండే ఈ సృష్టి ప్రారంభమయ్యింది అని శాస్త్రాలు చెబుతున్నాయి. తద్వారా ఉగాది ఎంతో పవిత్రమైనటువంటిది. అంటే మనకి నూతన సంవత్సరం ప్రారంభం కనుక ఉగాది రోజున ఈ పరిహారం చేస్తే ఖచ్చితంగా కష్టాలు దరిద్రాలు తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. ఇంతకీ కొడుకులు ఉన్నవారు ఉగాది రోజున ఎలాంటి పరిహారం చేయాలి? కొడుకులు ఉన్నవారు ఉగాది రోజున చేసేటటువంటి పరిహారం వల్ల ఎలాంటి ఫలితం కలుగుతుందో ఇప్పుడు తెలుసుకుందాం. ఖచ్చితంగా ఉగాది రోజున ఉదయాన్నే నిద్రలేవాలి. తరువాత ఇల్లు వాకిలి శుభ్రం చేసుకొని వాకిట్లో అందమైన ముగ్గులను పెట్టి ఇంట్లో ధూపం వేయాలి. గుమ్మానికి మామిడి తోరణాలను కట్టాలి. దానితో పాటు ఇంటి గుమ్మం వైపు సాయంకాలం అంటే గుమ్మానికి ఎడమ వైపు సాయంకాలం తప్పకుండా దీపాన్ని వెలిగించి రాగి చెంబులో కొంచెం పసుపు, కుంకుమ, పచ్చకర్పూరం, పూలు, అక్షంతలను వేయాలి. ఆ తరువాత తులసిని అలంకరించి తులసి కోట దగ్గర పూజను చేయాలి. ఇలా తులసిని అలంకరించి తులసి కోట దగ్గర పూజను చేసి ఆ తరువాత మీకు దగ్గరలో ఉండే దేవాలయానికి వెళ్ళి పంచాంగ శ్రవణాన్ని వినాలి. కానీ ఉత్తర దిక్కున కూర్చొని పంచాంగ శ్రవణాన్ని వినకూడదు అని శాస్త్రాలు చెబుతున్నాయి. పంచాంగ శ్రవణాన్ని ఉత్తర దిక్కున కూర్చొని అస్సలు వినకుండా చూసుకోండి. అలానే ఏదైనా చెట్టు కింద, మర్రి చెట్టు కింద, వేప చెట్టు కింద పంచాంగ శ్రవణం చేయిస్తే ఇంకా మంచి ఫలితం ఉంటుంది. అసలు పంచాంగ శ్రవణం అంటే ఏమిటి అనే సందేహం కలగవచ్చు చాలామందికి. అయితే ఉగాది ప్రారంభం రోజున అంటే నూతన సంవత్సరం ప్రారంభం రోజున ఉగాది రోజున ఖచ్చితంగా అంటే ఒక చెట్టు దగ్గర, అంటే ఏదైనా ఒక చెట్టు దగ్గర కావచ్చు, దేవాలయంలో కావచ్చు, పంచాంగాన్ని అంటే పంచాంగ శ్రవణం, పంచాంగాన్ని చెప్పించుకుంటూ ఉంటారు. అంటే ఈ సంవత్సరం అంతా పంటలు ఎలా ఉంటున్నాయి, పంటలు ఎలా ఉండబోతున్నాయి, కాలమానం ఎలా ఉంటుందంటే వర్షాలు ఎలా పడతాయి, అసలు ఈ సంవత్సరం అంతా ఎలా ఉంటుంది, ఆర్థికంగా ఎలా ఉంటుంది అనేటటువంటి ప్రతీది కూడా పంచాంగంలో చర్చించబడుతూ ఉంటాయి. అది కూడా ఉగాది రోజున. ఇక ఉగాది నుండి మనకు కాలంలో మార్పులు వస్తూ ఉంటాయి. అంతేకాకుండా ఎండలు కూడా ఎక్కువగా అవుతూ ఉంటాయి. అయితే ఈ ఉగాది రోజున ఇంట్లోకి గొడుగు తెచ్చుకుంటే లక్ష్మీదేవి వచ్చి తిష్ట వేసుకొని కూర్చుంటుంది అని శాస్త్రం చెబుతుంది. కనుక ఇంట్లోకి తప్పకుండా గొడుగుని తెచ్చుకోవాలి. అలానే ఉగాది రోజున ఇంట్లోకి గొడుగుతో పాటు దొడ్డు ఉప్పుని కూడా తెచ్చుకోవాలి. ఇవి లక్ష్మీప్రదమైనటువంటి వస్తువులు.
ఇక ఉగాది రోజున ఖచ్చితంగా అంటే ఉగాది నుండి మనకు కాలంలో మార్పులు సంభవిస్తాయి. కోకిల రాగాలు కావచ్చు, వేప పూత కావచ్చు, మామిడి పిందెలు లేదా మామిడి కాయలు, ఇలాంటివి మనకు వసంత ఋతువు ప్రారంభమవుతుంది. చెట్లు పూర్తిగా చిగురిస్తాయి. ప్రకృతిలో అందం మరి కాస్త పెరుగుతుంది. ఇలా ఉగాది నుండి ఎన్నో మార్పులను కూడా చూస్తూ ఉంటాము. అలాంటి ఉగాది రోజున ఈ విధమైనటువంటి నియమాలు పాటించాలి. గోర్లు, జుట్టు కట్ చేసుకోరాదు. నెలసరిలో ఉండే ఆడవారు పూజ సామాగ్రిని తాకరాదు, పూజలో పాల్గొనరాదు. అలానే ఈ ఉగాది రోజున ఖచ్చితంగా ఎవరికైనా పేదవారికి అన్నాన్ని కానీ వస్త్రదానం కానీ చేయండి. కాకులు, కుక్కలు వంటి వాటికి కూడా ఏవైనా దానం చేయండి. అంటే మూగజీవులకి ఆహారాన్ని దానంగా ఇవ్వడం అంటారు. మూగజీవులకి ఆహారాన్ని పెట్టండి. ఇలా పెట్టినా మంచి ఫలితం కలుగుతుంది. ఇక ఈ ఉగాది రోజున ఇలాంటి నియమాలను పాటించి కొడుకులు ఉన్నవారు ఈ పరిహారం చేయండి. ఖచ్చితంగా కోటీశ్వరులుగా మారుతారు. అయితే కొడుకులు ఉన్నవారు ఎలాంటి పరిహారం చేయాలి అంటే దీనికోసమని ముందుగా ఒక కొబ్బరికాయను తీసుకోండి. కొబ్బరికాయ అనేది దృష్టిని తొలగించటంలో చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇక ఒక కొబ్బరికాయను తీసుకోండి. ఆ కొబ్బరికాయను తీసుకొని మీ పిల్లల చుట్టూరా ఎడమవైపు 3 సార్లు, కుడివైపు 3 సార్లు తిప్పండి. తర్వాత తల నుండి కాళ్ళ వరకు 3 సార్లు దిగదుడ్చండి. వెనక నుండి కాళ్ళ వైపు కూడా అంటే వీపు భాగం నుండి కాళ్ళ వరకు కూడా దిగదుడ్చండి. తరువాత ఆ కొబ్బరికాయను తీసుకొని ఇక ఆ కొబ్బరికాయతో అలా దృష్టిని తీసిన తర్వాత దానిని పారే నీటిలో పగలగొట్టకుండా నేరుగా తీసుకుని వెళ్ళి పారే నీటిలో వేసి అందులోనే కొన్ని నవధాన్యాలను కూడా వేసి నమస్కరించుకోండి. ఇలా కొడుకులు ఉండేవారు ఇలా చేయండి. కొడుకులకే కాదు ఈ పరిహారం కూతుర్లకి కూడా. మీ ఇంట్లో ఎంతమంది సంతానం ఉంటే అంతమందికి కూడా ఈ పరిహారం చేయవచ్చు. కొబ్బరికాయతోనే కాకుండా నిమ్మకాయతో, దొడ్డు ఉప్పుతో, నవధాన్యాలతో, ఆవాలతో, ఎండు మిరపకాయతో కూడా ఈ పరిహారం చేయవచ్చు. సేమ్ ఇలానే చేసుకోవచ్చు. తర్వాత మీరు ఇలానే పారే నీటిలో వదిలివేయాలి. కానీ తప్పకుండా ఈ పరిహారం చేసే ముందు అంటే ఈ దృష్టిని తీసే ముందు తూర్పు వైపుకు నిలబడమని చెప్పాలి. అప్పుడే ఈ పరిహారాన్ని చేయాలి. ఇలా చేస్తే ఖచ్చితంగా మీకు ఖచ్చితంగా అంటే మంచి ఫలితం అయితే ఉంటుంది. మీ పిల్లల భవిష్యత్తు చాలా బాగుంటుంది. అలానే వారిపైన ఏవైనా గ్రహ దోషాలు ఉన్నా తొలగిపోతాయి. సంవత్సరం అంతా కూడా వారికి కలిసి వస్తుంది అని చెప్పుకోవచ్చు. తెలుసుకున్నారు కదా, మార్చి 30వ తారీఖు మనకు ఎంతో పవిత్రమైనటువంటి రోజు. ఆదివారం రోజున ఉగాది రోజున ఈ పరిహారం కొడుకులు ఉన్నవారు చేస్తే వారి భవిష్యత్తు అనేది ఖచ్చితంగా మారి అద్భుతంగా మారిపోతుంది అని చెప్పుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.